डेली रिसर्च से ये चीज मिल जाती है और इस बात को लोग जानते हैं और इस बात को लोग जानते हैं तो ये इस पत्थर के ऐसे जुड़े हैं टेक्निकल कंस्ट्रक्शन के माध्यम से इसमें ये होता है इसमें 모아아나이니모어

కాంట్రాక్టర్ వాడు అంత పెద్ద స్ట్రక్చర్ కడుతున్నాడంటే వాడు కొన్ని క్రెడెన్షియల్స్ అది కడతా అంటే కాంపూన్ వాళ్ళు పిండింగ్ పెట్టుకుంటాడంటా అంటే మీకు ఏం ఇంజనీరింగ్ ఇది లేదు అది ఏంటంటే అక్కడ పని చేసుకోలేనంత బెసుబాటు ఉంటే అక్కడ పని చేయలేకపోతున్నాడు రెండు ఒకేసారి అది ఎక్కడో అక్కడ ఉంది ఇది

పది మండలా కలెక్టర్ హాస్పిటల్ ఏరియా సిఎస్ఆర్లో మనము డయాలసిస్ మెషిన్లకి నేను హుసేన్ డాక్టర్ గారు పోయి కలెక్టర్ గారి దగ్గర పర్సనల్గా నేను చేసి శాంక్షన్ చేయించాను నువ్వు అని స్పర్శ

ఇక్కడికి వస్తాంటే కదా కాజు బిటేట్ కాదు మనం రావాలి బాధ్యత ఈ మధ్యకాలంలో కాలంలో ఈ డయాలసిస్ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు వస్తాను నిన్న కంప్లైంట్ చెప్పడం నాకు తెలియకొని కాన్వర్సేషన్ బెడ్స్ పిల్లోస్ ఎప్పుడో ఇచ్చినట్టు ఉంటాయి అని లేవు బాగాలేవు बिज़मार ऑलरेडी वन बोरो वाला है एम एम जी अपन वीरकुंदरी वार्ड डायलिसिस वाला है सर ए सिस्टोमिक प्रेडिसेंडेंस है सर स्टेबल हम नॉट वेलोस और वेलोस सर हमारे एक्टर पर स्थित उन्होंने डायलिसिस वाला सर मैनेजर मैनेजर सर डायलिसिस चेंज सर सर वार्डन पास ऑफ द हॉस्पिटल आल्सो वार्ड

सलमान उसमें कांटेक्ट होती है आस्ट्रेलिया से फोन नहीं आस्ट्रेलिया लेता है कंप्यूटर क्रिएटर से स्टाइल बोर्ड नारा जोड़ पंजाब लोगों में आता है पंजाब लोगों में आता है तो मैसेजेस लोड हैं क्या वोट पंजाबी से मुझे नहीं लोग कंप्यूटर क्रिएटर से मिल जाते हैं वन स्कोप ऑफ वर्क आईन के संबंध నేను వస్తేనే మీటింగ్ కాదు మంది వచ్చి కూర్చొని మాట్లాడుకొని ఏదన్నా మంచి చేస్తామంటే వాళ్ళే వద్ద మోకల్ అనుకుంటుందంటే అప్పట్టు కువా రట్టునస్రోడ కబాదలు ఉంది మనం కట్ చేసినప్పుడు సర్ది విపజస్తమంటి ఎదురొద్దంటారండి నాక్ మెంబర్ల ద్వారా నాక్దారు అంటే అప్పుడే మనం ఉచ్చీన్ మాటలు కొట్టారు మిసింగ్ ఉంటారు ఏ తీసుకున్న తర్వాత బాది తీసుకున్న తర్వాత నివటించాలది వర్నేజ్ నే లేకపోతే ऊपरకి ऊपरకి కడండి మళ్ళెడదండి దబంద సిస్టం లో వి డోంట్ హావ్ ద కన్వర్జెన్స్ కన్వర్జెన్స్ అండ్ కోఆర్డినేషన్ ఇట్ కుట్ అట్రగలది వర్గాల వాళ్ళు కలయిక గురించి వాళ్ళ ఆలోచన సమన్వయం చేసుకుంటే పనులు ఏంటి ఒకటి అవ్వదు మీ నెంబర్ వాళ్ళ నెంబర్ తీసుకొని ఆ చంద్రాన్ని కూర్చొని మ్యాండేట్ కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ పక్కన పెట్టి మీటింగ్లో హెచ్డిఎస్ మెంబర్స్ చెప్తారు మీరు వారంలో ఐదు మంది ఉన్నారు एंट्री सर कैक्सेप्ट फाइलिंग से जेड बाय ऑन कॉल लिस्टिंग का इनवेक्टेड डिसरप्शन पूरे एरिया में वीर वारम लो तो कनेक्शन करने पूरा ऑलरेडी जस्ट कलेक्ट మాట్లాడు పార్టీ మీ దగ్గర ఉందా తెప్పించండి పార్టీ దగ్గర గతంలో ఇచ్చినప్పుడు కాదు ఇప్పుడు మీరు పార్టీ రెడీ చేసి ఇవ్వండి పెడుతున్నారు చూద్దాం ఒకసారి చూసుకుంటారు అంటే గతంలో ఇచ్చిండేది కరెక్ట్గా ఉందా మళ్ళీ మీకు ఏమన్నా ఇంకా ఏదైనా అయిపోతుందా ఎప్పటికప్పుడు వేలు చెప్తున్నామో మళ్ళీ నేను కూడా పదకేం చేసుకున్నాను ఇవ్వండి

మీకు జన్యుల్ ప్రాబ్లం ఉన్నప్పుడు వీడియోలో ఫోటోలో పెట్టేసి ఈ ఫర్ ద డోంట్ వెయిట్ ఫర్ దిస్ ఏమో కందర్బెట్టు మీరు ఏదో మోసం చేస్తారనే పరిస్థితి నేను ఇన్ రియల్ రియల్ టైం టైం దట్ ఫోటో కొట్టేసి వాట్సాప్ వాట్సాప్ పెట్టండి గ్రూప్ పెట్టేసి ఆఫ్ ద ద మెంబర్స్ any permission తీసుకో మాకి ఇక్కడె ఉంటది ఇది ప్రాబ్లమ్ అనండి ఎవరో ఆ మన విదేశీ మెంబర్స్ వస్తారు నిలిచేస్తారు క్లోజ్ చేయండి వై యు ఆర్ వేటింగ్ ఫర్ ఏ మీటింగ్ ఇస్ ది సింపుల్ థింగ్ సిల్ వై వి ఆర్ నా లన్నింగ్ స్పీడ్ అజ్ మేడం నా పర్మిషన్ ని కూడా అవసరం లేదు వాట్సాప్ లో బెటర్ ఉంటుంది గూల్ రెస్పాండ్ 100% రెస్పాండ్ అవుతది దివా కే मेरे पास ये जैसे रंग ये निशान उतार पास ये चल ये अपन काले जो बेटल आने लगे ये निशान उतार पास ये आपने चल ये भी ट्रेंच फ्रीड कैटिंग साइड में ना बार डाल सके तो दिए टाइट क्योंकि गावों में मन्नता का डबल रावण है डबल रचना का बिल्डिंग मून है ले ले सभी ट्रेंची पर नॉन प्रोजेक्ट्स मा�

ये वो सिंगल पार एक तो आधुनिक आधुनिक लोग बिल्डिंग मात्र में गड़बड़ ना रहे तो ब्लैक मात्र में गड़बड़ ना ईच एंड डेविड क्लास्टर्स। कितने का है? इन्हीं एरिया कौन सुरु? इसे गवर्नमेंट अपने यहाँ पार है। कहाँ का पार है ना? वो चीन अब लोगों को ये स ని వాళ్ళ చిత్తశుద్ధిని సింకించేటువంటి పరిస్థితులు అతను పనిచేయకుండా మానేసండి విరవళ చేస్తాడు కాదండి ఒకసారి అంటే నేను అర్థం చేసుకుంటాను రోరలాజికల్గా ఒకసారి డబ్బులు రాలేదు కాంట్రాక్టర్ సార్ డబ్బులు బిల్స్ క్లియర్ అయిపోయినవి చేస్తాడంట బిల్స్ క్లియర్ అయిపోయినాక ఇబ్బంది ఉందని చెప్తే మళ్ళీ కొత్తగా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ అడ్మినిస్ట్రేటివ్ క్రౌండ్స్లో మళ్ళీ బిల్స్ వస్తాయా రావా అని ఆంపి ఉంటుంది ఉంటాడు వెన్నీ ఇస్ నాట్ కాన్ఫిడెంట్ ఆఫ్ ఇస్ ఓన్ గవర్నమెంట్ చేయిందని చెప్పండి అతను చేయక తప్పదు మీరు ఇయర్ ఫెసిలిటేటింగ్ మీరు అతన్ని మీరు ఫెసిలిటేట్ చేసిన తర్వాత వాడు ఫెసిలిటేట్ అవుతుంటాడు కాంట్రాక్టర్ అంటేనే డబ్బులు పెట్టి పని చేసి నా డబ్బులు సంపాదించుకుంటాడు ఈజ్ నాట్ డూయింగ్ ఎనీ చార్జి ఆర్టిస్ట్ అంటేనే దో ఎండ్ ఇంక్రిమెంట్ చేస్తారు మరి ఏందిది కన్ఫర్మ్ చేయండి ఇది చేించగలరా చేించనా ఆ చే చేస్తాం సార్ ఒక వన్ వన్ టైం కొంచెం సర్టిఫై చేయించుకొని వన్ వన్ టైం డేట్ నుండి స్టార్ట్ యాడ్ చేయాలి సార్ ఆ ఆల్వేయ్ కంటిన్యూ కైతే పిన్నింగ్ వస్తునే అది చేసుకొని వస్తున్నాస్తది సేర్ కి వาระవి ఏదో జస్ట్ కెన్ క్యాంపస్ కి చేస్తుంటాం సర్ సర్ బల్నీయ్ ని సార్ నేను ఈదాన్ని మీరు ఆ కాంట్రాక్టర్ని ఎప్పుడు పిలిపిస్తారు చెప్పండి మొన్న ఈ మీటింగ్ ఆయన్ని పిలిచినప్పుడు మేము టైం లేకపోతే ఆయన కంపల్సరీ ఉండదు ఇప్పుడు మాకు మెయిన్ ఇష్యూ ఇదే ఇప్పుడు ఒక డిసిహెచ్ఎస్ గారు వచ్చేసి మెటర్ నటిల్ వార్డులో పేషెంట్ వస్తే వాళ్ళని ఎగ్జామిన్ చేయడానికి మాకు ప్రైవసీ లేనటువంటి ప్లేసుల్లో మేము ఉద్యోగాలు చేస్తున్నాం అంటే ఇట్ ఈస్ క్వశ్చన్ ఆఫ్ ప్రిపటేషన్ ఆఫ్ దిస్ ప్లేస్ దానికోసం టెంపరీ స్ట్రక్చర్ కూడా పెట్టుకునే పరిస్థితులు ఇంత డబ్బు ఇది కోర్టుకు పెట్టి టెంపరీ స్ట్రక్చర్ పెట్టాలనే ఆలోచన వస్తుందంటే ఎక్కడికి పోతున్నాం మనం అసలు మనం చేసి ఏ పని మీద మీ ఆర్ నాట్ కాన్ఫిడెంట్ వారికి లేదు నాకు లేదు మీకు లేదు ఎవరికి కాన్ఫిడెన్స్ పబ్లిక్ ఎట్లా వస్తుంది మన మీద కాన్ఫిడెన్స్ ఎస్ గారికి ఈ నాట్ కాన్ఫిడెంట్ ఆఫ్ గెటింగ్ దిస్ వర్క్ కంప్లీటెడ్ పీరియడ్ అలా టైం లోపల ఇది అయిపోతుందమ్మా ఆయన గారికి లేదు సూపర్ండెంట్ గారికి లేదు నాకు లేదు మీకు లేదు ప్రజలెందుకు నమ్మల మన జవాబుదారి లేదండి మా కమిటీ మెంబర్స్ ఉన్నారు ఇది మీటింగ్ జరిగిన సరే యూస్ యూజ్ తీసుకోవడం మెంబర్స్ కూడా మీరు ఇది మీకు ప్రివిలేజ్ కింద చూస్తున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ కింద చూడటం లేదు ఎవరు విజిట్ చేయడం కిప్ విజిట్

వాళ్ళు ఉద్యోగము చాలా కన్ఫైన్ చేస్తారు అంటే దీంట్లో పెద్ద వర్క్స్ కూడా ఉండవు హాస్పిటల్ నాట్ ఎక్స్పోజ్ వాళ్ళకి పబ్లిక్ పల్స్ కానీ పబ్లిక్ నీడ్స్ అండ్ ఆస్పిరేషన్స్ అంతం కావాలి వాళ్ళు మనం అడిగినప్పుడు గట్టిగా అడిగినప్పుడు బాధ అవుతుంది మమ్మల్ని మాట్లాడుతున్నాడు అది అబాధి మన మీదే ఉంటుంది సెగ్మెంట్స్ పొలిటికల్ సోషల్ సర్వీస్ వర్కర్ ఉన్నాడు ఎన్జిఓస్ వస్తున్నారు పార్టీ డెలిగేషన్స్ ఉన్నాయి వాటి మనకు తెలిసినంతగా తెలియదు మనకే తెలియదు సమస్య మన రోజు మీద మన క్లారిటీ లేకపోవడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళది ఎవరు బాధ్యత ఇస్తున్నారు ఫాలోప్ చేస్తారు రెండోది ఈ మధ్య కాలంలో